బూర్గంపాడు మండల పరిధిలోని సారపాకలోని బెల్ట్ షాప్ మద్యం విక్రయాలు యథేచ్ఛగా జరుగుతున్నాయి. ఇటీవల జరిగిన టెండర్ల ప్రకారం దక్కించుకున్న వైన్ షాప్ యాజమాన్యాలు అక్రమంగా బెల్ట్ షాప్లకు అధిక ధరలకు మద్యం విక్రయించి లక్షల రూపాయలు గడిస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లోని యువత, సామాన్య ప్రజలు మద్యానికి బానిసవుతున్నారని సదుద్దేశంతో నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు జారీ చేసినప్పటికీ ప్రభుత్వ నిబంధనలను తుంగంలోకి తొక్కి బెల్ట్ దందా కొనసాగిస్తున్నారు.
అదే సార్, మరి మనం కౌంటర్లో ఎంఆర్పి అది
ఎంఆర్పి అమ్ముతున్నారా కౌంటర్లో?
కౌంటర్లో.
ఎంఆర్పి
బయట బెల్ట్ షాపులకి ఇచ్చేది అయితే
వాళ్ళు వెహికల్ తీసుకెళ్ళి వాళ్ళు అమ్ముతున్నారు అనేది.
మార్చాలి. ఎక్కడ ఎక్కడ ఉన్నాయి?
వాళ్ళు తీసుకున్నారు.
ఎవరైనా అట్లా తీసుకోవడం లేదు కదా. ప్రతి సంవత్సరం కంపల్సరీ మారాల్సిందే షాపు.
తీర్మానం చేసి
ఇంతకుముందు పాత షాపులు కూడా ఉన్నాయి. ఇది పేరు కూడా మరి ఏదో అదేనా వేరే?
అన్న ఏమున్నాయన్నా?
ఇంతకుముందు
ఏమేమన్నా
వేరే పేరు
కొత్త షాపులు
ఏం ఏమున్నాయన్నా?
హ్యాష్ ట్యాగ్
అన్న నిల నిలవది నిలవది ఇస్కీ ఇవ్వ.
బ్లాక్ ఉంది, సేమ్ అదే రేట్
రాయల్ ఛాలెంజ్,
పదకొండు అరవై
మీకు అనుమతులు ఇదే పాత షాపులో పెట్టుకోమని ఉన్నాయా ప్రభుత్వ అనుమతులు?
రాయల్ ఛాలెంజ్ అన్న.
ఉన్నాయి.
బె- బెల్ట్ షాపులకి బెల్ట్ షాపులకి అమ్ముకోమని కూడా ఉందా అనుమతి?
అన్న ఎంత అది?
ఏ బెల్ట్ షాపులకి ఎక్కువ
ఇస్తున్నారుగా మరి.
ఇరవై మూడు పన్నెండు నెల ఐదో తారీఖు.
అమ్ముతున్నారని చెప్పేసి అసలు ఎంఆర్పి కంటే ఎక్కువ అమ్ముతున్నారని తెలిసింది. ఎంత ఉంది ఎంఆర్పి?
పదకొండు అరవై.
పదకొండు అరవై.
పది రోజులు అయింది, ఐదో తారీఖు.
ఎయిట్ పిఎం ఉంది ఓల్డ్ స్టాక్ ఈయన.
నిలవది అన్న కొంచెం ఎయిట్ పిఎం
బెల్ట్ షాప్కి ఇవ్వకూడదుగా.
వద్దులే అన్న, వద్దు.
ఓకే, వీడియోస్ తీసుకున్నాను.